హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెర పార. చిన్నప్పుడు వీటిని మనం చాలా ఇష్టంగా తినేవాళ్ళం. స్వీట్ షాప్కి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా నేను తెచ్చుకునేదాన్ని, అంత ఇష్టం నాకైతే. కానీ ఇప్పుడు స్వీట్ షాప్కి వెళ్తే ఎక్కడా దొరకడం లేదు మన పిల్లలకి టేస్ట్ చూపిద్దామంటే. అందుకనే నేను ఇంట్లోనే తయారు చేస్తున్నాను. కానీ ఈ చక్కెర పార చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి, లేదంటే ఆయిల్ పీల్చడం లేదా గట్టిగా రావడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా చక్కెర పారాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టెప్ బై స్టెప్ చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఇక్కడ 2 కప్స్ మైదాని తీసుకుంటున్నా. మీకు మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఈ 2 కప్స్కి నేను 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నా అంతే. అండ్ 2 కప్స్ మైదాకి 1 కప్ షుగర్ పౌడర్ని తీసుకుంటున్నా. అండ్ చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అండ్ వీటన్నిటికీ నాకు హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుంది. నెయ్యి కానీ లేదంటే డాల్డా అయినా తీసుకోండి. ఆయిల్ మాత్రం యూస్ చేయొద్దు, ఆయిల్ యూస్ చేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది. మీరు నెయ్యి లేకపోతే డాల్డా తీసుకొని ఇట్లా నెయ్యిని కొంచెం కొంచెం ఇట్లా యాడ్ చేస్తూ కలుపుకోండి. మొత్తం ఒకేసారి యాడ్ చేసాము అంటే మనకి మెత్తగా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది మీకు. ఇక్కడ ఈ నెయ్యి మొత్తం కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, గట్టిగా ప్రెస్ చేయకుండా మనం గులాబ్ జామ్ పిండి కలుపుతాం కదా పై పైన అట్లా కలుపుకోండి. మనం గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసాం కదా, వాటర్ కంటెంట్ అనేది రిలీజ్ అయ్యి మనకి ముద్దలాగా తయారవుతుంది. ఇలా ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి పిండి అనేది. మనం నెయ్యితో మొత్తం కలిపిన తర్వాత మనం ఫైనల్గా ఇట్లా గట్టిగా ఇట్లా పట్టుకొని చూసాము అంటే మనకి ఇట్లా గట్టిగా ఉండాలి, ఇట్లా వెంటనే పగిలిపోవాలి, అలా ఉండాలి మనకి, ముద్దలా ఉండకూడదు. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకుందాం. ఎందుకంటే మనం ఒకేసారి వాటర్ యాడ్ చేసామంటే మనకి షుగర్ అనేది మెల్ట్ అయ్యి ఇంకొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ వస్తుంది. అప్పుడు మనకి చాలా జోరుగా అయిపోతుంది. ఇట్లా కొంచెం కొంచెం కలుపుకుంటుంటే మనకు అర్థమవుతుంది క్వాంటిటీ అనేది ఎంత సరిపోతుంది, ఎంత వాటర్ పడుతుంది అని. ఇది మనకి ఉండలాగా రావటానికి కొంచెం, అంటే మనం ఎక్కువ నెయ్యి యాడ్ చేసాం కాబట్టి బాగా ఉండలా రాదు. అందుకని మనం బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా అంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మినిమం ఒక 10 మినిట్స్, లేదంటే మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మనం చపాతీ కర్రను తీసుకొని దానికి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్నా నేనైతే. నెయ్యిని అప్లై చేసిన తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసి అండ్ మందంగా ఉంచుకోవాలి. మనం చూపిస్తా ఎంత మందంలో ఉంచుకోవాలో. ఇక్కడ మనకి చూడండి ఎడ్జెస్లో అంతా పగుళ్ళు వస్తుంది. ఎందుకంటే మనం నెయ్యితో కలిపాము కదా, నెయ్యితో కలిపినప్పుడు మనకి బాగా అంటుకోకుండా ఎడ్జెస్ ఇలా వస్తుంది. ఇలా ఎడ్జెస్ అన్నీ మనం ఏళ్ళతో ఒత్తుకుంటూ ఇలా చేయాలి. మనం నెయ్యి ప్లేస్లో నూనె అప్లై చేసామనుకో చాలా హార్డ్గా ఉంటుంది తినేటప్పుడు. ఇది అనుకో మనకు చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి. ఇట్లా మొత్తం మనం ఈ సైజు రుద్దుకున్న తర్వాత మన ఇంట్లో చాకు ఉంటే చాక్, లేదంటే ఇట్లా పిజ్జా కట్టర్ ఉంటే ఇలా కట్టర్ తీసుకొని ఈవెన్గా కట్ చేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇవి మొత్తం తీసేసి మళ్ళీ మనం ఒకసారి రుద్దుకొని కట్ చేసుకోవచ్చు. షేప్ అనేది బాగుంటుంది చూడండి. ఇక్కడ పిజ్జా కట్టర్ తీసుకొని అన్నీ ఇట్లా ఈవెన్గా కట్ చేసుకోండి. పిజ్జా కట్టర్ లేకపోతే ఏం ప్రాబ్లం ఏం లేదు, మీ ఇంట్లో చాకు ఉంటుంది కదా, చాకుతో కట్ చేసుకోండి. ఇదైతే రోల్లా ఉంటుంది కాబట్టి వెంటనే వెళ్ళిపోతుంది. ఇట్లా అనగానే మనం ఇట్లా అన్ని క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేసుకొని మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఈలో మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ఇట్లా జాలిగంట లేదా అంటే ఒక గరిటె తీసుకొని అందులో ఇవి యాడ్ చేసుకొని, మనం ఒక్కొక్కటి యాడ్ చేయాలంటే టైం పడుతుంది. ఇట్లా మనం కొన్ని క్వాంటిటీ ఇలా తీసుకొని డైరెక్ట్గా ఇందులో మనకు ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం కదిలించకూడదు. కొంచెం సేపు జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కదిలించకుండా ఉన్నాము అంటే మనకి ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గరిటెతో కదిలించుకోవాలి. ఈవెన్ మనం స్టార్టింగ్లోనే కదిలించాము అంటే అవి విడిపోయి మనకి బాగా రావు, అంటే షేప్ అనేది మొత్తం విడిపోయి తునిగిపోతున్నట్టు వస్తాయి మనకి. ఇలా కొంచెం సేపు తర్వాత కదిలించాము అంటే మనకి ఈవెన్గా కుక్ అయ్యి, మరీ రెడ్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇట్లా లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి మనం తీసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి. అదే ఒక 5 మినిట్స్ మనకు ఆరిన తర్వాత చూసాము అంటే చాలా గుల్లగా సౌండ్ బాగా క్రిస్పీగా వస్తాయి మనం తినేటప్పుడు కానీ, మనం ఇట్లా ప్లేట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కానీ. ఒక 5 మినిట్స్ తర్వాత చాలా చేంజ్ అనేది వస్తుంది. మనం తీసేటప్పుడు అయితే ఉడకలేదన్నట్టే ఉంటాయి, కానీ కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు తీసేసి సర్వ్ చేసేసుకోండి. ఇంతే కదా, చాలా అంటే చాలా ఈజీ అండి మనకి చక్కెర పార తయారు చేయడానికి. ఎంతో టైం కూడా పట్టదు. జస్ట్ పిండి కలుపుకున్నంత పిండి కలుపుకొని మనం కట్ చేసుకొని ఇట్లా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. Thank you for watching.